భూత ప్రేత పిశాచ శాకిని డాకినీలు తొందరగా మనకి ఎందుకు సిద్ధిస్తాయి, అదేవిధంగా అదేవిధంగా దైవశక్తి మనకి ఎందుకు తొందరగా సిద్ధించదు అనే దాని గురించి, అదేవిధంగా భూత ప్రేత పిశాచాలు ఏమి ఆహారం తీసుకుంటే అవి ఏవి తింటాయి అనే దాని గురించి ఈరోజు మీకు మీకు అంటే తెలుసున్న వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళకి ఈరోజు నేను ఒక రహస్యం అనేది మీకు తెలియజేయబోతున్నా అన్నమాట. భూత ప్రేత పిశాచాల గురించి, అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క తాంత్రిక పద్ధతి నేర్చుకుంటున్నారో వాళ్ళ గురించి ఈరోజు మీకు నేను తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. తాంత్రికులు ఎందుకు భూత ప్రేత పిశాచాలని వశం చేసుకుంటారు, వాటి ద్వారా వాళ్ళు ఏం చేస్తారు అనే దాని గురించి కూడా ఈరోజు మీకు నేను తెలియజేయడం అనేది జరిగింది. ఈ యొక్క వీడియో అనేది మీరు పూర్తిగా చూడటం వల్ల మీకు ఈ ప్రపంచంలో మన కంటికి కనపడకుండా తిరుగుతున్న కొన్ని శక్తుల వల్ల మనకు ప్రయోజనాలు ఏమి, ఎన్ని రకాలైన బాధలు అవి పడుతున్నాయి, దానికి ఏ విధంగా విముక్తి కలిగిద్ది, మనకి ఏ విధంగా పని జరిగిద్ది అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా ఒక ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అయితే వచ్చేసి దుష్ట శక్తులు, దుష్ట శక్తులు అంటే భూత ప్రేత పిశాచాలు, శాకిని డాకిని లక్ష్మీలు అంటాం కదా. వీటి వీటి ఇవి ఈ శక్తులు అనేవి తాంత్రికులకి త్వరగా సిద్ధిస్తాయి అన్నమాట. అవి ఎందుకు సిద్ధిస్తాయి అంటే భూత ప్రేత పిశాచాలు అనేవి అవి మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఎవరు మమ్మల్ని ఏ తాంత్రికుడు కానీ లేకపోతే ఏ మాంత్రికుడు కానీ మమ్మల్ని త్వరగా ఆవాహనం చేసుకుంటారు, లేకపోతే మమ్మల్ని త్వరగా మమ్మల్ని వశం చేసుకుంటారు, వాళ్ళు మమ్మల్ని ఏ విధంగా సిద్ధి చేసుకుంటారని అవి మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి ఎందుకు తిరుగుతూ ఉంటాయి అంటే మనం ఏ విధంగా అయితే మన ఆహారం తీసుకుంటామో అటువంటి ఆహారం అనేది అవి తీసుకోలేవు అన్నమాట. అవి తీసుకోలేవు. అవి వాటి వాటి కళ్ళ ముందు ఆహారం ఉన్నా సరే అవి తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటాయి. వాటి కళ్ళ ముందు నీళ్ళు ఉన్నా సరే తాగలేని పరిస్థితులు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాటికి నిబంధనలు అనేవి ఉంటాయి అన్నమాట. భోజనం అనేది వాటి కళ్ళకి కనబడేది తినలేవు అన్నమాట. అదేవిధంగా వాటికి మంచినీళ్ళు అనేవి అవుతాయి కానీ తాగలేమన్నమాట. అవి ఎందుకు అంటే వాటిని అనేక రకాలైన బంధనంలో వాటి చిక్కుకొని ఉంటాయి అన్నమాట. వాటి నుంచి అవి ఏమి చేయలేమన్నమాట, ఏమి తినలేమన్నమాట. అప్పుడు ఏ తాంత్రికుడైతే వాటిని వశం చేసుకుంటారో ఆ తాంత్రికుడు ఆహార రూపంలో మంత్రపూర్వకంగా వాటికి ఇవ్వటం వల్ల అవి కడుపు నిండా వాటిని స్వీకరించి మనం చెప్పే ప్రతి ఒక్క పని అనేది అది చేయటం అనేది జరిగిద్ది. మన చుట్టూ తిరుగుతున్న శక్తులు అనేవి మనకి ఇరవై నాలుగు గంటల్లో కానీ లేకపోతే నలభై ఎనిమిది గంటల్లో కానీ ఒక రోజులో కానీ ఒక గంటలో కానీ మనకు వశం అవ్వడం అనేది జరిగిద్ది. వాటి మనం సిద్ధించడం జరిగిద్ది. అది సరైన గురువు ద్వారా, సరైన క్రమ పద్ధతిలో, సరైన మంత్రోచ్చారణ చేయటం ద్వారా అవి అనేవి మనకి తొందరగా సిద్ధిస్తాయి అన్నమాట.
అవి సిద్ధించినప్పుడు ఏం చేస్తాయి అంటే అక్కడ మనం వాటి నుండి వాటి నుండి మనం మూడు నాలుగు రకాలుగా వచనాలన్నీ తీసుకుంటాం అన్నమాట. వచనాలు అంటే వాటి నుండి నువ్వు నాకు పలానా పని చేసి పెట్టాలి, పలానా పని చేసి పెట్టాలి అని వాటి నుండి మనం వచనాలు తీసుకుంటాం అన్నమాట. ఆ తీసుకున్న క్రమంలో అవి మనకి అదే విధంగా చేయటం అనేది జరిగిద్ది అన్నమాట. అవి ఇచ్చిన మాట అనేది తప్పు అన్నమాట. మనుషులైన తప్పుతారు కానీ అవి మాటలు తప్పు అన్నమాట. అవి వాటికి ఏ అయితే మనకు వచనాలు ఇస్తాయో దాని ప్రకారం మనం వాటికి ఆహార రూపంలో కొన్ని మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అంటే నువ్వు ఏవైతే చెబుతావో నేను పలా సాత్విక పద్ధతిలో ఇస్తాను ఆహారం నీకంటే సాత్విక పద్ధతిలో అనేవి ఆహారం తీసుకోవడం జరిగిద్ది అన్నమాట. అదేవిధంగా నేను తాంత్రిక పద్ధతి అంటే కోళ్ళు మాంసం కుక్కలు ఉంటాయి కదా, ఇటువంటి ఇస్తానంటే ఆ ఆ రూపంలో ఇవ్వటం జరిగిద్ది. అవి నేను ఏం చేస్తామంటే అవి పెట్టేసి ఒక మంత్ర ఉచ్చారణ చేయటం వలన అవి వచ్చి ఆహారంగా తీసుకుని కడుపు నిండా తినడం అనేది జరిగింది అన్నమాట. అందువలన అవి శక్తులు అనేవి ఒక తాంత్రికుడు మాంత్రికుడు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎవరైతే మమ్మల్ని తొందరగా ఆవాహనం చేసుకుంటారో మా కడుపు వాటికి ఆ బంధం నుండి విముక్తి కలిగిద్ది అన్నమాట. అయితే ఇక్కడ తాంత్రిక మాంత్రికుడు ఏం చేస్తారంటే వాటిని సిద్ధి చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు రెండు మూడు నెలలు అంటే ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ ఇలా కంట్రోల్లో పెట్టుకున్న తర్వాత వాటిని విసర్జన చేయటం వలన వాటికి వా యొక్క ఆ యొక్క భూత ప్రేత పిశాచాలు కానీ యక్షిణులు కానీ శాకినులు కానీ వాటికి ఏం జరిగిద్ది అంటే వాటికి మోక్షం అనేది కలిగిద్ది అన్నమాట. విసర్జన చేయకపోతే వాటికి మోక్షం అనేది కలగదన్నమాట. నీ దగ్గర నెల ఉంచుకుంటావు, రెండు నెలలు ఉంచుకుంటా, నీ కంట్రోల్లో పెట్టుకొని వాటి చేత నీ పనులన్నీ చేయించుకున్న తర్వాత వాటికి ఏమంటే మనం విసర్జన అనేది చేయాలి. విసర్జన చేసిన తర్వాత ఏం చేస్తాయంటే వాటికి మోక్షం అనేది కలిగేదాన్ని ఆ యొక్క ఆత్మకి శాంతి కలిగి అవి అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది అన్నమాట. అలా చేయని పక్షంలో వాటిని ఆ యొక్క బంధనంలో చిక్కుకొని అవి అదేవిధంగా ఉండటం అనేది జరిగింది అన్నమాట. అందువలన తాంత్రికులు తొందరగా దుష్ట శక్తులను ఆవాహనం చేసుకుంటారు. ఆవాహనం చేసుకోవటం వల్ల వాళ్ళ వాటి నుండి మనకు కావాల్సిన పనులు అనేవి చేయించుకుంటారు అనమాట. అవి మనకు అన్ని అన్ని రకాల పనులు చేస్తాయన్నమాట. ఏది మనం వాగ్దానం చేసుకుంటామో అవి మారణ ప్రయోగం చేస్తే, అదేవిధంగా విద్వేషణ ప్రయోగం చేస్తే, వశీకరణ ప్రయోగం చేస్తే అన్నమాట. అదేవిధంగా ఎవరైనా సరే మీకు మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఏదైనా హాని చేయాలనుకున్నా సరే అది ముందుగానే వచ్చేసి చూతి మాట, నీకు పలానా పలానా జరగబోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పింది మాట. నువ్వు పలానా వశం పలానా వ్యక్తులను వశం చేసుకోవాలి, నాకు వశం చేయాలంటే నీకు వశం చేసేసింది మాట. పలానా వ్యక్తి మధ్య గొడవలు పెట్టాలంటే గొడవలు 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 పెట్టిస్తే మాట. నాకు ధనం కావాలంటే ధనాన్ని నీకు ఏదో రూపంలో తీసుకొచ్చి చూపిస్తే మాట. ఈ విధంగా ఈ యొక్క శక్తులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. ఆ విధంగా చేసేటప్పుడు ఏం చేయాలంటే వాడికి ఆహారం అనేది నీవు వాడికి సిద్ధించేటప్పుడు నువ్వు ఏ ఏ రూపంలో అయితే నువ్వు చెప్పి ఉన్నావో వాటి పద్ధతి ద్వారా వాడికి ఇవ్వటం ద్వారా అవి వచ్చేసి ఆ యొక్క ప్రసాదం లాగా తీసుకొని అవి తినడం జరిగింది. కడుపు నిండా ఆహారం అనేది ఒక మాంత్రిక తాంత్రిక ద్వారా దొరికిద్ది అన్నమాట. ఈ యొక్క శక్తులను మనం పొందటం కోసం మనం పెద్ద కష్టపడవలసిన అవసరం ఉండదన్నమాట. ఎందుకంటే దైవ దైవ శక్తిని పొందటం కోసం అయితే అక్కడ మనం ఆవాహనం చేసుకోవాలి, పంచోపచార పూజలు చేయాలి, అదేవిధంగా మంత్రం జపం చేయాలి, హోమం చేయాలి. ఇన్ని రకాలు చేస్తే కానీ నీకు ఆ యొక్క మంత్రశక్తి అనేది మంత్రశక్తి అనేది నీకు ప్రాప్తించిందన్నమాట. కానీ ఇక్కడ ఏముండదు అన్నమాట. నువ్వు సరైన గురువు ద్వారా సరైన పద్ధతిలో జనాలు మాల తీసుకొని మంత్రోచ్చారణ కరెక్ట్గా చేసావంటే నీకు గంట నుండి రెండు గంటలు నీకు ఏమన్నా ఈ యొక్క శక్తులు వశం అవడం జరిగిద్ది. ఎందుకంటే ఇవి ఇవి నీ చుట్టూ తిరుగుతుంటాయి అన్నమాట. ఈ యొక్క దుష్ట శక్తులు మీ నీ చుట్టూ తిరుగుతుంటే ఎవరు మమ్మల్ని ఆహ్వానం చేసుకుంటారు, మా కడుపు నిండా అన్నం పెడతారు, వాళ్ళకి ఈ పనులు చేద్దాం తిరుగుతుంటాయి అన్నమాట. ఈ విధంగా వీటికి తొందరగా వశం అవుతాయి. కానీ దైవశక్తి అటు కాదు. దైవ దైవశక్తి దగ్గరికి నీ యొక్క మంత్ర ఉచ్చారణ పోవడానికి ఎంతో టైం పట్టిద్ది, సంవత్సరాలు పట్టవచ్చు, రెండు సంవత్సరాలు పట్టవచ్చు. ఎందుకంటే నువ్వు చేసే మంత్ర జపం అనేది సాత్విక పద్ధతిలో చేయటం వల్ల బ్రహ్మచర్య పాటించి చేయాలన్నమాట. అటువంటి పవర్ఫుల్గా సాధన చేసినప్పుడే నీ యొక్క మంత్ర ఉచ్చారణ అనేది దైవిక శక్తి దగ్గరికి పోవటం అనేది జరిగింది అన్నమాట. కానీ ఇటు భూత పెద్ద పిశాచాలకు అసలు ఏమి ఉండదన్నమాట. నువ్వు గురువు సన్నిధానంలో కూర్చొని చక్కగా నువ్వు యొక్క చేసావంటే గంట రెండు గంటల్లోనే వాళ్ళకి వశం అవటం అనేది జరిగింది అన్నమాట. దుష్ట శక్తులను ఆవాహనం చేసుకొని చేయటం వల్ల వీళ్ళకి వీరు మా తాంత్రికులు మాంత్రికులు చనిపోయిన తర్వాత వాళ్ళ ఆత్మశాంతి ఉండదు అంటారు. అదేమి ఉండదండి, అది అంతా అటువంటిది ఏమి ఉండదు. ఇక్కడ ఏదైనా సరే ఒక శక్తిని మనం ఆవాహనం చేసుకున్నప్పుడు మన దగ్గర దాని జీవితాంతం పెట్టుకుంటే మనకు ప్రమాదంగా, జీవితాంతం పెట్టుకోకూడదు. ఏదైనా సరే ఒక ఒక సంవత్సరంగా రెండు సంవత్సరాలు లేకపోతే ఐదారు నెలలు పెట్టుకొని దానికి ఏమన్నా మనం విసర్జన చేయడం వల్ల నా యొక్క దుష్ట శక్తి అనేది ఏ విధంగా అంటే మోక్షం కలిగి దానికి ఆ శక్తి అనేది దైవ రూపంలో కలిసిపోవడం జరిగింది అన్నమాట. అంటే ఇక్కడ మనం తల్లిదండ్రులకి పిండా పిండాలు ఏ విధంగా అది పెడుతుంటారో ఆ పిండాలు పెట్టిన తర్వాత వాళ్ళ ఆత్మకి శాంతి కలిగిద్దని బ్రాహ్మణులు ఏ విధంగా చెబుతారో అదే విధంగా మాట ఇది కూడా. ఎప్పుడైతే మన కడుపు నిండా అడిగి భోజనం అన్నీ పెడతామో అప్పుడు వాడికి అది పిండ పిండ రూపంలో విసర్జన లాగా చేసుకొని మంత్రోచ్చారణ ద్వారా వాడిని వాటి ఆత్మకు శాంతి కలిగేలా చేస్తారన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల ఏం జరిగిద్ది అంటే వాడికి శాంతి కలిగిద్ది, మనకు కూడా ఏముండదు. ఎవరైతే ఇటువంటి శక్తులు ఇటువంటి శక్తులను ఆవాహన చేసుకొని వాళ్ళు అన్ని రకాల ప్రయోగాలు చేస్తారో వాళ్ళు ఏం చేయాలంటే ఈ దశ మహావిద్యలు ఏదైనా సరే ఒక విద్య అనేది కంపల్సరీ నేర్చుకొని వాళ్ళు ఆ యొక్క దేవతకు పూజ చేసినట్లయితే ఈ వీళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళ ఆత్మకు అనేది ఎటువంటి వర్గానికి చేరుకోవడం జరిగింది అన్నమాట. దుష్ట శక్తులకి దైవ శక్తులకి తేడా అన్నమాట. వీటి రహస్యం వచ్చేసి ఈ విధంగా ఉండేది, దైవ రహస్యం వచ్చేసి ఆ విధంగా ఉండేది. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి సాధనలు చేయాలనుకున్న వాళ్ళు వాటి జోలికి వెళ్ళవద్దు అన్నమాట. దైవ సన్నిధానంలో గుడిలో కానీ టెంపుల్లో కానీ కూర్చొని మీకు ఇష్టమైన దేవుని మంత్రం అనేది మీరు మనస్ఫూర్తిగా చదువుకుంటూ ఉండండి, మీకు అంతా మంచిగా జరిగిద్ది అన్నమాట. ఇటువంటి శక్తుల ద్వారా వెళ్ళారంటే మీరు చేసే మంత్రోచ్చారణ కరెక్ట్గా లేకపోతే వాటి వల్ల కొన్ని ఎఫెక్ట్లు జరుగుతాయి, కొన్ని ప్రాణాలు పోవాల్సి ఉంటుంది, కొన్ని అనేక రకాలైన ఇబ్బందులు కూడా పాలవ్వాల్సి ఉంటుంది అన్నమాట. కాబట్టి కాకపోతే నాకు వీటి గురించి కొన్ని తెలిసిన విషయాలు అనేది మీకు తెలియజేస్తున్నాను అన్నమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎవరు కూడా చేయవద్దు, మీరు అంత సాత్విక పద్ధతిలో చక్కగా చేసుకుంటే మంచి జరిగిద్ది. తాంత్రిక పద్ధతిలో వెళ్ళారంటే మీరు కష్టాలు కొని తెచ్చుకుంటారు అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.